దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఈ పునరుద్ధాన దినమందు చదవబడినటువంటి లేఖనాలలో నుండి కొన్ని విషయాలు ప్రభువా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని మీరు జీవింపజేయండి. నీ కొరకు సాక్షిగా నిలబెట్టుకోండి, శక్తివంతులుగా బలవంతులుగా మమ్మల్ని తీర్చిదిద్దండి. మేము లేచి మా గృహాలకు వెళ్ళకముందే మా అందరితో మాట్లాడు ప్రభువా. నీ బిడ్డల్ని పరిచర్య కొరకు వారి గుప్పెట్లు విప్పి ఇచ్చిన ప్రతి కానుక, ప్రథమ ఫలం, స్వైచ్ఛార్పణ, దశమభాగం, రుక్కుబడి, రైసు, ఫలాలు, రక్తమాంస ద్రవ్యాలు, వాటికి ఇచ్చిన ప్రతి కానుకను మీరు తిరిగి ప్రభువా బదులుగా ఆశీర్వదించి మహిమ పొందమని, నిదాసుని మీరు ముట్టి స్వస్థపరిచి మాట్లాడి మహిమ పొందమని యేసు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిలో తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మనము బలహీనులమై ఉండుట దేవుడి చిత్తము కాదు బిడ్డ, మనం బలవంతులమై ఉండాలి. ఎందుకు బలవంతులం కావాలి అంటే మన శత్రువు బలవంతుడు, ఆడు కూడా మన శత్రువు కూడా బలవంతుడే. వాడు మన మీద దాడి చేస్తున్నాడు. వాడు మన మీద దాడి చేసి ఉన్నత పిలుపునకు కలిగిన బహుమానం పొందనివ్వకుండా, పాస్టరమ్మ గారు సందర్భానికి సందర్భానికి అంటే సందర్భానుసారమైన పాట, సందర్భమునకు సంబంధించి పాట పాడారు చాలా చక్కగా. ఉన్నతమైన పిలుపునకు తగిన బహుమానము మనము పొందనివ్వకుండా ఈ దురాత్మ శక్తులు మన మీద పనిచేస్తాయి, దాడి చేస్తాయి. వాడి గురి అంతే. కిందటి వారం ఏదో చెప్పుకున్నాం, గుర్తుందా? ఏం చెప్పుకున్నాం? వస్త్రాల కోసం చెప్పాం. ఇప్పుడు బహుమానాలు కూడా అందనివ్వకూడదు, పొందనివ్వకూడదు. అర్థమైందండి? కాబట్టి వీడు చేసేటటువంటి యుద్ధము ఎలా ఉంటుందంటే తంత్రాలతో ఉంటుంది. ఆడ అసలే తంత్రగొట్టు కనుక ఈ తంత్రగొట్టుని ఎదిరించాలి అనుకుంటే భౌతికమైనటువంటి బలము చాలదు, భౌతికమైన ఆయుధాలు పనికిరావు. అసలు నేను బలవంతున్నే, కండలు తిరిగినటువంటి కోడి రామ్మూర్తి లాంటి బలవంతున్నా అనుకోండి, బాక్సింగ్ ఆడేటటువంటి మైక్ టైసన్ అనుకోండి, లెజెండ్ అండి. ఎవరండి? బ్రూస్లీ కరాటీలో అండి స్టీవెన్ గారు. అవేవి చాలవు, ఈ బలాలు చాలవు. వాడితో మనం యుద్ధమాడి గెలవాలి అనుకుంటే ఏమా, Boost is the secret of my energy, అదే పనిచేయదు. వాడితో యుద్ధమాడి గెలవాలంటే వాడు మనిషి అయితే కదా, ఆడ ఆత్మ దురాత్మ, గాలి లాంటోడు. గాలి కనబడుతుందా? కనబడదు. సుడిగాలి. వాడు యుద్ధం ఆడతాడు, ఎటు నుంచి మనకు గాయం చేస్తాడు, దాడి చేస్తాడు తెలియదు. కాబట్టి ఓడిపోతాం. అందుకని వాడితో యుద్ధమాడి జయించడానికి కావలసినటువంటి మెటీరియల్ మన దగ్గర లేదు, ఈ భూలోకంలో ఎక్కడా లేదు. దేవుడు మాత్రమే ఇస్తాడు. ఎందుకంటే వాడు దురాత్మ కనుక ఆ ఆత్మను, ఇప్పుడు ఉదాహరణ గాలి ఉందండి, గాలి వచ్చి నాలుగు జలలు బాధించింది అనుకో, నాకు కోపం వచ్చి గాలితో పోట్లాడగలనా? కదా, కనబడుతుంది కదా. అలా దురాత్మలు మన మీద దాడి చేస్తుంటాయి, తిరిగి మనం పోట్లాడదామంటే అది కనబడదు. అందుకని వాటితో మీరు పోట్లాడి వారికి గాయం చేసి జయించాలంటే మీ చేతికి ఈ లోక సంబంధమైన బలము, ఈ లోక సంబంధమైన ఆయుధాలు పని చేయవు. వాడితో జయించడానికి నేనిచ్చే సర్వాంగ కవచమును ధరించుకోండి అంటాడు ఆయన. అంటే వాడితో యుద్ధము యుద్ధమాడి జయించాలంటే దేవుడిచ్చేటటువంటి కవచాలు, ఆయుధాలే అవసరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడిచ్చే ఆ సర్వాంగ కవచం అట. ఇంతకీ పిల్లరా, దేవుడిస్తున్నటువంటి సర్వాంగ కవచాన్ని మనము ధరించుకోవాలి. దాని పేరేంటట? సర్వ అంగ కవచము. అంటే దేహానికి, చేతులకి, రెండు చేతులకి, ఈ వేళ్ళకి, ఆ మెడకి, శిరస్సుకి, ఉదరానికి, కాళ్ళకు అన్నీను, ఇవన్నీ అంగాలే కదా. కాబట్టి ప్రతి అంగానికి సంబంధించిన ఆయుధం కావాలి. బాగా చలేసినప్పుడు ఏం చేస్తామండి? స్వెటర్ వేస్తాం. ఇంకా చేతులు కూడా ఉడికిపోతుందంటే ఏం ఏం తొడుగుతాం? గ్లౌజెస్. ఎండ దెబ్బ తగలకుండా ఈ మధ్య ఈ ఆడపిల్లలు ఏం చేస్తారు, బైక్ మీద ఓ తెల్లటి గ్లౌజెస్ ఇంతవరకు వేసుకుంటున్నారు. ఎందుకు? ఎండ సూర్యరశ్మి తగలకుండా, చేతులు నల్లబడకుండా. అవునా? అలా కవచాలు అవి. కాళ్ళకు బూట్లు వేసుకుంటారు. ఎందుకు? వర్షాకాలంలో కానీ లేదా ఏదైనా తోటల గట్రా వెళ్ళినప్పుడు తేళ్ళు పాములు గట్రా, ఇలా కవచాలు, సర్వాంగ కవచం కాళ్ళకు చేతులకు ఎలాగైతే మనం ధరించుకుంటామో అలాగ దేవుడు మన అంతరంగ పురుషునికి కావలసిన సర్వాంగ కవచాన్ని ఇస్తున్నాడు. దాన్ని మనం ధరించుకోవాలి. ఎందుకు సర్వాంగ కవచాన్ని ఆయన ఇస్తున్నాడంటే, మన శత్రువు వాడు సూటిగా ముఖాముఖిగా వచ్చి దెబ్బలాడ్డాడు, దొంగ దెబ్బ తీస్తాడు, ఆడి తంత్రగొట్టు, తంత్రాలు మంత్రాలు ఆడి తెలుసు.
అందుకని ముఖాముఖిగా మనిషిలా వస్తే దెబ్బలాడతాం, కానీ వాడు అలా రాడే. ఏ పంచ నుండి వస్తాడో వెనక నుండి వస్తాడో తెలీదు. కాబట్టి వాడిని మనం జయించాలనుకుంటే ఈ లోకములో ఏ ఆయుధాలు ధరించినా జయించలేము, వాడితో పోట్లాడి గెలవలేము. కాబట్టి దేవుడిచ్చు సర్వాంగ కవచమును మీరు ధరించుకొనిడి అన్నాడు ఆయన. చూసారా? కాబట్టి దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొని ఎలాగ మనము ఆ వాడితో యుద్ధం ఆడతాం? సర్వాంగ కవచం దేవుడు మనకి ఎలా ఇస్తున్నాడు? ఇది పాయింట్. దేవుడు సర్వాంగ కవచాన్ని ఎలా ఇస్తున్నాడు? ఆయన ఇస్తే నేను తీసుకున్నానా? ఆయన ఇస్తే నువ్వు తీసుకున్నావా? నువ్వు ధరించావా? నేను ధరించానా? అంతే కదా. మా జోసెఫ్ చక్కటి షర్ట్ తీస్తానన్నాడు, తీస్తానన్నాడు, తీశాడా? తీశాడు, వేసుకున్నాను, ఇదిగో. మరి దేవుడు ఇస్తానన్నాడు, మీరు తీసుకున్నారా? ధరించారా? ధరిస్తే ఏది చెప్పండి, చెప్పాలి కదా. కాబట్టి పిల్లారా, వాడు ఏ విధంగా దాడి చేస్తాడో దానిని బట్టి మనకు సర్వాంగ కవచాన్ని ఇచ్చాడు. ఫస్ట్ వాడు ఏం చేస్తాడట చదువుతున్నాను పిల్లారా, పద్నాలుగు వచ్చిన, ఏలయనగా మీ నడుమునకు సత్యమనే దట్టి కట్టుకొని. చూసారా, నడుమునకు దట్టి అంటే బెల్ట్, బెల్ట్ ఉంటుంది కదా. నడుము బలంగా నిలబడ్డానికి కాస్త నడుము ఆరోగ్యవంతంగా ఉండాలి. నడుము వంగిపోతే ముసలమ్మలు చూసి నడుము వంగిపోయిన ముసలమ్మలు భూమికి ఇలా వంగి నడుస్తుంటారు. ఎందుకంటే వాళ్ళ నడుములో వెన్నుపూసలో బలం ఉండదు. కాబట్టి నడుమనకు సత్యమనే దట్టి ఎందుకు అంటే చక్కగా ధైర్యముగా నిలబడాలి. అంటే వాడు ఏం చేస్తాడు అనుకుంటే సత్యమనే దట్టి దేవుడు నీకు కట్టి ఉంచుతాడు, నువ్వు కట్టుకుంటావు, కట్టుకొని ఉండాలి కూడా. దేవుడు సత్యమనే దట్టిని మనకిచ్చాడు, దాన్ని నువ్వు నేను ఆల్రెడీ నడుముకు చుట్టుకొని కట్టుకొని ఉండాలి. ఎలా అంటే ఇదిగో సత్య సారాంశం, వాక్య సారాంశం సత్యము. ఒక సిద్ధాంతాన్ని మన అయ్యగారు ఓఫియర్ అయ్యగారు ఈ యెషయా గ్రంథములో ఉన్నదాన్ని చక్కగా వివరించారు. అలాగనే కీర్తనలో ఉన్నదాన్ని వివరించారు. ఒక నాయన ఒక వాక్యమును బట్టి ఇది సత్యమని మనం నిరూపించలేము. ఒక పెద్ద మీద తీర్పు తీర్చడానికైనా నేరం ఒప్పుకోవడానికైనా ఇద్దరు లేక ముగ్గురు సాక్షులుంటేనే నేరము మోపి ఒకవేళ శిక్ష విధించాలి. అలాగనే ఒక వాక్యమును బట్టి ఎప్పుడు ఇదే సత్యమని చెప్పకూడదు. మినిమం రెండు లేదా మూడు, అంతకంటే ఎక్కువ వాక్యాలు ఒక విషయాన్ని మనము ధృవీకరించడానికి ఇదే నిజం, ఈ ఆరాధన ప్రకారంగా జీవించాలి, ఈ విశ్వాస ప్రకారంగా ఉండాలి, ఈ బల్లారాధన అలా ఉండాలి, మన రెండవ రాకడ ఇలా జరుగుద్దని చెప్పే అనేక ప్రభువుల అంశాలను గూర్చి మినిమము రెండు అంతకంటే ఎక్కువ సాక్ష్యాధారాల వాక్యాలు ఉండాలట. అందుకే కొంత వాక్యం ఇక్కడ, కొంత వాక్యము అక్కడ. యెహోవా వాక్యం మీకు వచ్చునన్నాడు. దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు అన్నాడు. అందుకే నీ వాక్య సారాంశమే సత్యం అన్నాడు. అంటే మనము అపోస్తులు, ప్రవక్తలు, యేసయ్య చెప్పిన సత్య సిద్ధాంతాల మీదనే మన నమ్మిక ఉంచాలి. అలా ఉంటే మనం నిల నిలబడగలుగుతాం. హల్లెలూయా. అర్థమవుతుందా? సత్యం అంటే అది. ఇప్పుడు మన విజయనగరంలో మహా ఎక్కువైతే మూడు నాలుగు ఐదు సంఘాలే. అది ఓఫీరయ్య గారు శిష్యుల్లో ఇద్దరు ముగ్గురు, మన బాలా పాస్టర్ గారు కూడా ప్రతి వారం ఇస్తారు, కృపారావు గారు కూడా. తర్వాత వీళ్ళందరూ సత్యాన్ని తెలుసుకున్నారు. అక్కడ జాషువా గారు, అక్కడ స్టీవెను, పాస్టర్ స్టీవెన్ గారు, ఇంకెవరు సంబడి ఐదు ఆరుగురు ఇస్తారేమో. మిగతా అన్ని సంఘాలు కూడా నెలకొక్కసారో, మూడు నెలలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారి బల్ల ఇస్తారు కదా. కానీ మనమైతే ఒక సత్యము నిగ్గు తేల్చిన తరువాత ప్రతి ఆదివారం వారు అపోస్తులుడైన పౌలు సంఘ పితామహుడు, సంఘానికి పునాదులు వేసిన వాడు, ఆ అనుసరించిన విధానాన్ని, అపోస్తులు అనుసరించిన విధానాన్ని మనం సత్యాన్ని గ్రహించాము. ఎస్, ఈ విధంగా ఆరాధన క్రమంలో ఇది తప్పనిసరి ఇలా ఉండాలి అని నమ్మాం, దాని మీదే నిల్చున్నాం. వాడు వచ్చి ఏదేదో చెప్తాడు, అక్కర్లేదండి, నెలకోసారి ఏసు రక్తమాంసాలు తీసుకుంటే చాలు, లేదు సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే చాలు, అసలు తీసుకోలేకపోయినా పర్లేదండి అనే బోధను త్రిప్పి కొట్టాలనుకుంటే బలంగా మనం నిలబడాలంటే ఏం చేయాలి? ఈ సత్యబోధ అనేది మనము నడుమునకు గట్టిగా కట్టుకోవాలి. అప్పుడు మొత్తం బాడీ అంతటికి కూడా బలము. హల్లెలూయా, హల్లెలూయా. అంటే సత్య సిద్ధాంతాన్ని మనము నమ్మాలి ప్రతి విషయములో. ప్రతి యేసు రెండవ రాకడ, శ్రమలు రాకముందే ఎత్తబడతాము అనే మాట తప్పు, అవునా కదా? శ్రమల్లో మనం ఉంటామా? శ్రమలు రాకముందు ఎత్తబడతామా? చెప్పాలి, ఉంటాం. అది సత్యబోధ. ఏముండాలంటే మనము సత్య సిద్ధాంతమందు నమ్మిక ఉండాలి.
వాడేం చేస్తాడు? ఈ సత్య సిద్ధాంతాన్ని నువ్వు నమ్మనివ్వకుండా చెయ్యడానికి నీ మీద దాడి చేస్తుంటాడు. అరే పో పోరా, నువ్వు చెప్పేదేటి, ఆల్రెడీ మేము సత్యం అనే సిద్ధాంతాన్ని దట్టిగా మేము కట్టుకున్నాం అన్నప్పుడు ఆడిని ఎదిరించగలుగుతుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందండి? ఆడు పప్పులు ఇక్కడ ఉడకవు. అర్థమవుతుందండి? అర్థం కాలేదా? అది ఆ విధంగా సత్య సిద్ధాంతాన్ని నిరూపణ జరిగిన తర్వాత దాని యందే నమ్మి దాని మీదనే నడుమునకు గట్టిగా కట్టుకొని ధైర్యముగా నిటారుగా నిలబడగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా మళ్ళీ దేని మీద దాడి చేస్తాడో తెలుసా? చదవండి. సత్యమనే దట్టి, ఇంకా నీతి అనే మైమరుపు తొడుక్కుని, నీతి అనే మైమరుపు, మైమరుపు అంటే టోటల్ ఇదంతా చూసారా? కుర్రోళ్ళు పెద్దవాళ్ళు చక్కగా ఇప్పుడు షర్టు తొడుక్కున్న పైన చిన్న సూట్లా చిన్న జాకెట్లాగా ఉంటుంది. అది మైమరుపు. యుద్ధంలో పైన ఆ యొక్క బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాంటిది పెట్టుకుంటారు వాళ్ళు. అది కంచుతోనూ ఇనుముతోనూ స్టీల్తోనూ దేంతో చేస్తారు. అప్పుడు సూట్ చేసిన ఏమవదు, బల్లెం ఇలా ఇసిరిన ఏమవదు, కాసేస్తుంది అన్నమాట. నీతి అనే మైమరుపు అది దేవుడు ఇచ్చేసాడు మనకు, నీతి అనే మైమరుపు. అదేంటో తెలుసా? దాన్ని ధరించుకుంటే వాడు దాడి చేస్తాడు నీ మీద ఉన్న మైమరుపు తీసేయడానికి, దాని మీద దాడి చేస్తాడు పనిచేయదని. నీతి అనే మైమరుపు అంటే సాతానుతో సాతాను శక్తులతో పోరాడేటప్పుడు మన నీతి మీద మనం ఆధారపడకూడదు, దేవుని నీతి మీద ఆధారపడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? కొన్ని సాతాను శక్తులు ఏం చేస్తుంది అనుకుంటే నీ స్వనీతిని బయటికి వచ్చేటట్లుగా ప్రయత్నిస్తాడు. కానీ ఆడు చెప్పేటప్పుడు రేయ్ సాతానుగా యేసయ్య తన స్వరక్తమిచ్చి నన్ను ఏం చేశాడో తెలుసా? కడిగేశాడు, పరిశుద్ధునిగా మార్చేశాడు, నీతిమంతునిగా చేసేశాడు. నేను నీతిని ధరించుకున్నా. ఎవరిచ్చారో తెలుసా? నా తండ్రి ఇచ్చాడు. నా తండ్రి ఇవ్వలేదా? యెహోషువకి ఇవ్వలేదా? యాజకుడు యెహోషువకు, చిన్న కుమారుడికి ఇవ్వలేదా? చెప్పండి రా, ఇవ్వలేదా? ఈయన మలిన వస్త్రములు తీసేసి ప్రశస్త వస్త్రములను, అవునా అన్నాడా లేదు? అక్కడేమన్నారు? చిన్న కుమారుడికి త్వరగా నా కుమారునికి ప్రశస్త వస్త్రములను.
ఇది యెహోవా వలన కలిగినటువంటి నీతి. కాబట్టి ఈ నీతిని వడదీయడానికి ఆడు ఫైట్ చేస్తాడు. అరే నువ్వు మంచోడురా, చాలా మంచోడు, ఎంత పరిశుద్ధుడు, ఎంత నీతిమంతుడు తెలుసా? ఆ నీతి ఎవరు గుర్తించట్లేదు తెలుసా? నీ దానము, నీ ధర్మము, నీ నడవడి ఎవరు గుర్తించట్లేదు, అంత పరిశుద్ధుడు నువ్వు అని లోపల మన పరిశుద్ధత మీద, మన నీతి మీద, మన గొప్పతనం మీద ఆధారపడేటట్లుగా ఆడు చేస్తాడు. అప్పుడు మనమేమనుకుంటాం, ప్రభువా నేను అంత నీతిగా బ్రతుకుతున్నాను తెలుసా, మీకు తెలీదు, అయినా ఇన్ని కష్టాలేంటి ప్రభా ఈ నీతిమంతుడికే. ఆఖరికి దైవనీతిని ధరింపనివ్వకుండా, దేవుడిచ్చే మైమరుపనే నీతిని ధరింపనివ్వకుండా నీ స్వనీతిని ధరించుకునేటట్లుగా సాతానుడు చేస్తాడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను, వచ్చే వారం చెప్తాను మిగతాది, ఓకేనా? యెషయా గ్రంథం చూడండి, యాభై నాలుగవ అధ్యాయం, యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడు వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. ఎందుకు అంటే యెహోవా యొక్క సేవకుల నీతి యేసయ్య వలన కలుగుచున్నది, ఇది వారి ఆస్తి. అమ్మా, నీతి ఎవరి వలన కలుగుతున్నది? యేసయ్య వల్ల, నీ క్రియలను బట్టి కాదు. ఆడి ముందు ఇది ఇది నిలబెట్టాలి. అర్థమైందా? మనలో లోపాలు ఉంటాయి. ఇంకో సంగతి తెలుసా, ఆడు చెప్పినవన్నీ కూడా చాలాసార్లు నిజాలే చెప్తాడు. మనలో లోపాలు ఉంటాయి. కానీ యెహోవా మనల్ని నీతిమంతులుగా చేశాడు కాబట్టి ఇక దానికి గొడవే లేదు, గొడవే లేదు. అరే నన్ను నీతిమంతుడిగా ఆయన ధరింపజేశాడు, ఇక వాళ్ళతో పనేటి పోరా అని చెప్పాలి. చాలాసార్లు ఏం చేస్తాడు, నీ మేలు కోసం చెప్తున్నాను తెలుసా, ఇదిగో సరే యెహోవా నీతి ధరించేశాడు, యేసయ్య నీతి నీకు ఇచ్చాడు, పరిశుద్ధత ఇచ్చాడు, అలాగనుకో నువ్వు నీతిగా బ్రతకలేదా? బ్రతికావు, చర్చిలు కట్టించావు, డబ్బులు ఇచ్చావు, సువార్త ప్రకటించావు, ప్రసంగాలు చేశావు, నీతిగా బ్రతుకుతున్నావు, ఈ నీతి పనికి రాకుండా పోద్దా? పిచ్చోడా, నేను చెప్పినట్టు విను అని మంచి చెబుతున్నట్టుగానే వాడు మనకు మోసం చేస్తాడు. మంచి పనులు చేయిస్తూ కూడా మోసం చేయిస్తాడు. అది కనిపెట్టలేం. ఏసయ్యకే బాల్తో కొట్టిద్దాం అనుకున్నాడు వాడు. ఏమన్నాడండి ఏమన్నాడండి నువ్వు దేవుడి కుమారుడు కదా, నువ్వు చాలా మంచోడివి, బాగుంది, ఆకలేస్తుంది, కళ్ళు తిరిగి పడిపోతావు, నా నలభై రోజులు నువ్వు ఉపవాసంలో ఉన్నావు, ఎవరు పట్టించుకోలేదు, నేను నిన్ను చూస్తూ నేను ఊరుకోలేకపోతున్నాను, నీకు ఎలాగో శక్తి ఉంది, ఆ రాయి ఏం చేస్తావంటే రొట్టెగా చేసుకొని తిను బాబు, కళ్ళు తిరిగి పడిపోకుండా. అందులో ఏదైనా పాపం ఉందండి? ఏదైనా పాపం ఉందా?
రొట్టె రాయి రాయి రొట్టె చేసుకొని తిను, ఆకలి తీర్చుకోవయ్యా. ఏ సిగరెట్ తాగమన్నానా? లేదా ఏదైనా తోటలో మంచి చెట్లను తెలివించి ఫలం తినమన్నానా? చెప్పు. నేను చెప్పింది నీ ఆకలి తీర్చుకోమన్నా కదా. పై పైకి ఆయన చెప్ సాతాను చెప్పింది మంచి పనే, పాపమేం కనబడదు. మరి యేసు ఎందుకు చేయలేదు? ఎందుకంటే అసలు వాడి మాట వినడమే పాపము కాబట్టి. అర్థమైందా? వాడి మాట విని రాయి రొట్టెగా చేసుకుంటే పాపం చేసినట్టు యేసయ్య. యేసయ్య ముందు పప్పులు ఉడుకుద్దాడి ఆడి సంగతులు తంత్రకొట్టాడు. మనల్ని కూడా మంచిగానే చేస్తాడు, దేవుని దృష్టిలో నేరస్తులుగా నిలబడతా నిలబెడతాడు. అందుకే ప్రియులారా, దేవుని ఎదుట, అర్థమైందా, సాతాను ఎదుట ఎప్పుడూ కూడా దేవుడు మనకు అనుగ్రహించిన స్వాస్థ్యము దేవుడిచ్చిన నీతితోనే నిలబడాలి తప్ప మన నీతిని ప్రదర్శించకూడదు. అర్థమైందా? మన నీతికి బహుమానం దేవుడు ఇస్తాడు సుమా. అర్థమైందా? ఇస్తాడు. కాబట్టి నీతి అనే మైమరపు నువ్వు కొనుక్కున్నావా? నువ్వు సంపాదించుకున్నదా కష్టపడి? ఆయన ఇచ్చిందా? చెప్పండి. అందుకే యెషయా గ్రంథంలో ఏం చెప్తున్నాడు? యెహోవా సేవకులకు భక్తులకు యెహోవా నీతి నేను ఇచ్చానన్నాడు. ఆ నీతిని మనం ధరించుకోవాలి సాతాను ముందు. అప్పుడు నీ సొంత క్రియలకు నీ సొంత ప్రయాసకు పెద్ద గర్వంగా నువ్వేం చెప్పుకోలేవు. ప్రయాసపడినది నేను కాదు, దేవుడే, నేనేం చేయలేదు నేనేం చేయలేదు, ఏ చేయవలసిందే చేశాను అంట, అంతే, that's all. అలాగనే ఉండాలి. ఆ నీతి అనే మైమర్పు ఎప్పుడు ఊడదీస్తాడంటే నీ స్వనీతిని దాని స్థానంలో ఉంచేసి. అర్థమైందా? నీతి క్రియలు మనకు అక్కర్లేదని కాదు, చెయ్యాలి, బహుమానములు ఇస్తాడు. నిజానికి అలాగనే బ్రతకాలి. కానీ ఆడేం చేస్తాడు? నీ మేలు కోరి నీ గొప్పగా పొగిడేసి యెహోవా దేవుడు అనుగ్రహించిన శాశ్వతమైన నీతి ఏటట అది? స్వాస్థ్యం అట. స్వాస్థ్యం అంటే హక్కు, నా స్వాస్థ్యం, నా హక్కు, స్థిరమైన ఆస్తి, దాన్ని ఎవడు ఊడలాగవేయడానికి వీలు లేదు. అలాగా దేవుడిచ్చే శాశ్వతమైన నీతి మీద మనం ధరించుకొని పోరాడాలి. దేవుడిచ్చే సత్య సిద్ధాంతాల మీద విశ్వాసం ఉంచి మనము పోరాడాలి. ఇంకా మిగతావి వచ్చేవారని చెప్తాను. ప్రార్థన చేద్దాం, తల వంచండి. ప్రేమ మహాపరిశుద్ధ తండ్రి, నీకు ఘనత మహిమా ప్రభావాలు చెల్లిస్తున్నాము. ఎంతవరకు నాయన నీ ఆత్మచేత.